హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Eshwari creations for all అండి. ఈరోజైతే మీకు నేను ఒక రెసిపీ, lunchboxrecipe చూస్తున్నా అండి. ఒక్కసారి తిన్నారంటే రుచి అసలు వదలరు. దీనికి వచ్చేసి క్యాబేజీ దొండకాయ. ఎప్పుడైనా మీరు క్యాబేజీ దొండకాయ కలిపి కూర చేసుకున్నారండి? చేసుకోకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి నేను ఇంట్లో కొంచెం క్యాబేజీ దొండకాయలు ఉంటే ఆ రెండు కలిపి తీసుకున్నాను. ఇప్పుడు క్యాబేజీని అయితే చక్కగా సన్నగా చిన్నగా చాప్ చేసి అయితే పెట్టుకోవాలండి. ఈ క్యాబేజీ చాప్ చేసుకున్న తర్వాత దొండకాయలు కూడా కొంచెము చాప్ చేసేసి పెట్టుకోవాలి. ఈ రెండు కూడా చాలా హెల్దీ ఫుడ్ అండి. దొండకాయలు అనేది షుగర్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. ఈ దొండకాయలని రెగ్యులర్గా తీసుకుంటే గ్రీన్ వెజిటేబుల్ ఒకటి షుగర్ ఉన్న వాళ్ళకి కూడా బాగా కంట్రోల్ అవుతుంది. క్యాబేజీ అనేది కూడా చక్కగా మనకి డైజెషన్ సిస్టమ్ని రెగ్యులర్ చేస్తుందండి. ఈ రెండింటితో అయితే మనం ఇప్పుడు హెల్దీ కూర చేసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడు దొండకాయలను అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిని ఒక కొంచెము కోర్సుగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా చేసుకోవటం వలన ఈ కూర అయితే చాలా రుచిగా వస్తుందండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే దీంట్లో ఏవి ఎక్కడ వేసి ఈ కూర చేస్తే రుచిగా ఉంటుందనే చూపిస్తాను, హెల్దీ కూడాను. చూడండి, ఇప్పుడు దొండకాయలు అయితే కోర్సుగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కొంచెం దొండకాయలు కనిపిస్తూ ఉండాలి, కానీ దొండకాయ అని తెలియకూడదు. అలా కోర్సుగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో కొంచెం పచ్చి కొబ్బరి కంపల్సరీ కావాలండి. అది కొంచెం మనకి రుచికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిరపకాయలు వేస్తున్నామండి. ఈ పచ్చిమిరపకాయలు కారమే, అది కొంచెం జీలకర్ర వేసుకొని ఇది గ్రైండ్ చేసుకోవడానికి లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఇది కూడా అంతేనండి, కొబ్బరి పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని కూడా చక్కగా మనం ఒకసారి గ్రైండ్ చేసుకుందాం కోర్సుగా. ఇందులో అయితే ఎక్కడ వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ కానీ అల్లం కానీ వేయలేదు, వేయకూడదు. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు వేసాక దీంట్లోకి మినప్పప్పు కూడా వేసుకోవాలి. మినప్పప్పు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఇందులో కూడా కంపల్సరీ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు వచ్చేసి దీంట్లో నేను ఎండుమిరపకాయలు వేయిస్తున్నానండి. అవి కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసాను. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకొని ఈ పోపు అయితే రెడీ అయిపోతుంది కదండి. దీంట్లో ఇప్పుడు దొండకాయలు గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేయాలండి. ఒక్కసారి కలియబెట్టి ఆ మిశ్రమాన్ని కొంచెం పక్కకి జరిపి ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఇలాగే దంచండి. ఇందాక మిక్సీలో అయితే వేసి ఈ కూర చేసుకోవద్దండి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు బాండీలో కొంచెం కొబ్బరి గ్రైండ్ చేసాం కదండి, అది ఇప్పుడు ఈ అల్లం ముక్క వేసి ఒక్కసారి వేయించి ఇప్పుడు దొండకాయలు కొబ్బరి కలిపి వేయించుకోండి. ఎందుకంటే దొండకాయలు ఎక్కువ వేయకూడదు, ఈ కొబ్బరి కూడా ఎక్కువ వేయకూడదండి. దొండకాయల్లో ఇప్పుడు వాటర్ అనేది మనం గ్రైండ్ చేసిన మూలాన రిలీజ్ అవుతుంది, కొబ్బరిలో ఉన్న పచ్చి పాలు కూడా రిలీజ్ అవుతాయండి. అందుకని ఎక్కువ వేయించుకోకూడదు. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందామండి. ఇవన్నీ వేసి ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకోవటం వలన ఏమవుతుందంటే సాల్ట్ చేరేపటికి కొబ్బరి దొండకాయల్లోంచి కూడా వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇప్పుడు ఇది ఇలా వేగటానికి ఒక్కసారి మూత పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వాటర్ అనేది వస్తుంది. కూరలోకి వేరే వాటర్ అయితే అస్సలు వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇందులో ముందరగా సిద్ధం చేసుకున్న క్యాబేజీ వేసుకుందాము. ఈ క్యాబేజీ కూడా వేసుకుంటే ఈ కూరకి చాలా రుచి వస్తుందని చెప్పాను కదండి. ఇప్పుడు క్యాబేజీ వేసుకున్నాక దీన్ని కూడా ఒకసారి కలుపుకుందాం. మనకి క్యాబేజీలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది, అందుకని ఈ కూరలో మనం ఎక్కడ వాటర్ అయితే పోసుకొని కూర అయితే చేసుకోక్కర్లేదండి. ఇదైతే చాలా అంటే చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ కర్రీ అండి. చూసారు కదండి, ఇదంతా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనమైతే దీనిపైన మూత పెట్టుకుందామండి. పెద్ద స్టవ్ మీద పెడితే కనుక కూర అడుగంటకుండా మూత పెట్టి దాంట్లో కాసిన వాటర్ పోసాను అనుకోండి, ఈ కూరకి వాటర్ అనేది రిలీజ్ అయ్యి మాయిశ్చర్ అనేది రిలీజ్ అయ్యి చక్కగా కూర ఆవిరి మీద ఉడికిపోతుందండి. చూసారు కదండి, ఈ కూర అయితే ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. ఒక్కసారి క్యాబేజీని మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, క్యాబేజీ కూడా చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఈ కూర అయితే చాలా సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. అన్నం చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చండి. Thank you, thank you for watching.